పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ప్రధాని నరేంద్ర మోదీ సంచలన నిర్ణయం. విశాఖ ఉక్కు కర్మాగారం విషయంలో విశాఖ ఉక్కుని సెయిల్‌లో విలీనం. సొంత గనుల సమస్య కూడా తీరుతుందట. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అది ఆ విధంగా పోరాటాలతో ఏర్పాటైంది. అలాంటి ఉక్కు మీద నీలి నీడలు కమ్ముకొని సరిగ్గా 4 ఏళ్లు కావస్తుంది. విశాఖ ఉక్కును ప్రైవేటీకరించాలని కేంద్రం దాదాపుగా డిసైడ్ అయిపోయింది అన్నది ప్రచారంలో ఉన్నమాట. ఇది 2021 జనవరి చివరిలో జరిగిన నిర్ణయం. నాటి నుంచి ఉక్కు కార్మికులు అలుపెరగకుండా పోరాటం చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు ఉక్కులో వివిధ విభాగాల్లో ఉద్యోగులు పదవీ విరమణ చేసిన కొత్త వారిని తీసుకోకపోవడం, కార్మికుల సంఖ్యను కుదించడం, కొన్ని కీలక విభాగాలను మూసివేయడం వంటివి ఉక్కు ఇక దక్కదు అన్న భావన కలిగించాయి. నిజానికి విశాఖ ఉక్కు ఏనాడో ప్రైవేట్ అయ్యేది. కానీ కార్మికుల ఉద్యమే కేంద్రం దూకుడికి బ్రేకులు వేస్తూ వచ్చింది. ఇక మూడోసారి కూడా పూర్తి మెజార్టీతో బీజేపీ అధికారంలోకి వస్తే ఉక్కు కథ కంచికి చేరేదని కూడా అంటారు. కానీ ఏపీలోని టీడీపీ, జనసేన ఎంపీల మద్దతుతో బీజేపీ అక్కడ అధికారం అందుకుంది. దాంతో ఇప్పుడు విశాఖ ఉక్కు సెంటిమెంట్ను గౌరవించడం కేంద్రం బాధ్యతగా మారింది. దాంతో కేంద్రం విశాఖను ఉక్కును ప్రైవేట్ పరం కాకుండా ఇతర మార్గాల్లో ఆలోచిస్తుందన్నది తాజా కబురు. దీంతో ఉక్కు కార్మిక సంఘాలతో కొంత ఆశ కనిపిస్తుంది. నిజానికి నష్టాలతో పూర్తిగా ఉన్న విశాఖ ఉక్కును గట్టెక్కించడం ఎలా అన్నదే కేంద్రం ఆలోచిస్తుందని అంటున్నారు. దాంతో కార్మిక వర్గాలు కోరుకున్నట్లు విశాఖ ఉక్కు పరిశ్రమను స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేసే ప్రతిపాదన పట్ల కూడా సీరియస్గా ఆలోచిస్తుందని అంటున్నారు. అలాగే ఉక్కు పరిశ్రమకు చెందిన 1500 ఎకరాల నుంచి 2000 ఎకరాల వరకు భూమిని ఎన్ఎండిసికి విక్రయించడం, తద్వారా ఆదాయం పెంచి ఉక్కును సాఫీగా నడిపించే మరో ప్రతిపాదన కూడా ఉందట. ఇక ఏకంగా బ్యాంకు రుణాలను తీసుకొని ఉక్కును గట్టెక్కించడం ఇంకో ప్రతిపాదన. ఇలా అనేకమైన ప్రత్యామ్నాయాలు కూడా కేంద్ర పరిశీలనలో ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో విశాఖ ఉక్కు ఎప్పటికీ నష్టపోకుండా చూడడానికి అన్ని అంటున్నారు. అలా విశాఖ ఉక్కు పరిశ్రమకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ప్రయత్నిస్తున్నట్లు కేంద్ర వర్గాలు తెలిపాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ ఉందని కూడా చెప్తున్నారు. దాంతో మొదటి ప్రతిపాదన ఉక్కు పరిశ్రమను సెయిల్కు అప్పగించాలన్న ఆలోచన ఉందని కూడా చెప్తున్నారు. ఇక విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేస్తే సొంత గనుల సమస్య కూడా తీరుతుంది. నష్టాలు వచ్చాయంటే సొంత గనులు లేకపోవడం వల్ల అని కూడా చెప్పాల్సి ఉంది. దాంతో సెయిల్లో విలీనానికి కార్మిక లోకం మద్దతు ఇస్తుంది. ఇవన్నీ చూస్తుంటే తొందరలో విశాఖ ఉక్కు మీద శుభవార్తనే కేంద్రం చెప్పబోతుంది అని అంటున్నారు. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.